హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి పీతల ఇగురండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక ఫైవ్ మెంబర్స్కి అలాగా సరిపోతుంది. దీనికి ఒక మూకుట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పీతలు ఒక పది పీతలు అండి, నేను పది పీతలు తీసుకున్నాను, సముద్రం పీతలు వేసి వాటర్ వచ్చేస్తుందండి దీనిలోంచి. మూత పెట్టి కాసేపు ఉడికిస్తే ఒక్క పది నిమిషాలకి మొత్తం వాటర్ అంతా వచ్చేసి పీతల్లో ఉన్న వాటర్ అంతా చూసారా ఎలా వచ్చేసిందో. వచ్చేసి ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలండి, మొత్తం ఆయిల్ బయటికి రావాలన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ పోయింది, ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు తీసి ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే మూకుట్లో మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, ఒక చిన్న చెక్క ముక్క, ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. ఒక ఆరు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక మూడు టమాటాలు వేసి మిక్సీ చేసుకుని దీంట్లో one and half spoon salt వేసి బాగా ఎగరనివ్వాలండి. వాటర్ అంతా పోయాలి. ఇది చూసారా, ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ మసాలా అండి, ఇంట్లో చేశాను, లేదంటే బయటదన్నా వేసుకోవచ్చు. ఇది వేగిన తర్వాత పసుపు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకుని, కొద్దిగా ఇందాక వేసింది చాలదు, ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. బాగా కలుపుకోవాలండి, బాగా ఉల్లిపాయకి పట్టేయాలి ఉప్పు కారం. ఒక్క వన్ మినిట్ అలా మగ్గనివ్వండి. ఇప్పుడు మనం పీతలు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పీతలను వేసుకుని పీతలకు కూడా ఈ ఉల్లిపాయ అంతా పట్టేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే. చాలా అసలు ఫ్రైలా ఉంటుంది చూడడానికి, ఇగిరే కానీ ఫ్రై అంటే మనకి అస్సలు గ్రేవీ ఉండదు కదా, ఇది గ్రేవీ వస్తుంది, మరీ ఎక్కువ గ్రేవీగా ఉండదు, వికారం అది రాదు. చూస్తున్నారు కదా, ఉప్పు కారం పట్టింది. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ వేడి చేసుకోవాలండి. ముందే హాట్ వాటర్ అనమాట, ఇది హాట్ వాటర్ పోసుకోవాలి. ములిగేలా ఏం అవసరం లేదు, ఇలా ఒక టూ పెద్ద గ్లాసులు వేసుకుంటే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇలా మరిగాక వాటర్ టేస్ట్ చూసుకోండి. నాకైతే సాల్ట్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఏదైనా ఎక్కువ తక్కువలు అయితే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో అలాగా కలుపుకుంటూ నాకు ఒక ట్వంటీ మినిట్స్ అలా పట్టింది దీనికి. మొత్తం కర్రీ అవ్వడానికి అయితే వన్ అవర్ పడుతుంది. ఇలా కొద్దిగా ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా దానికి పట్టేలాగా బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మీ కర్రీ ట్రై చేయండి, బాగా వస్తే నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. కూర చూసారా, అటు ఫ్రై కాదు ఇక్కడ ఇగురు కాదు, అలా ఉంటుంది అనమాట. మరీ గ్రేవీగా ఉన్న వికారం వచ్చేస్తుందండి, పీతలు బాగోవు. అంతేనండి, రెడీ అయిపోయింది. అందరూ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా ఇవ్వండి కామెంట్ రూపంలో. Thank you for watching.